ఏం చేస్తాను?
నువ్వు తెచ్చిన కూరగాయలు తొడవలు తిత్తర పచ్చిమిర్చి, టమాటా, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ అన్ని తెచ్చినావు కదా. ఇంకా సా మిగతా సామాన్లు ఏవి? మిగతా సామాన్లు ఏవి? ఏమి నిలబడతావు? నీ మెడలు ఇంతెత్తు నేను చూడలేకపోతారు. కూసో కొంచెం మంచం మీద కూసో రాదు.
మంచిగా లేవా?
మంచిగానే ఉన్నాయి కానీ కొంచెం మంచి మంచిదే వద్దా?
అన్ని అక్కడ అంత అట్టినే ఉన్నాయి. మంచి మంచి లేవు, మంచి లేవు.
మంచిగా లేవా? కాదే మంచిగా లేవంటాను.
అన్నీ చిన్న చిన్నగా మురిగిపోయినే ఉన్నాయి ఆడ.
మరి నీకు ఇచ్చిన వాళ్ళు ఎలా అంటావులే, మురిగిపోయినాయి అని అంటాను. మరి నీ పైసలు కూడా మురిగిపోయినాయి అన్నా. ఇగో నీ పైసలు ఏమద్దు, ఇగో మంచిగా తీసుకో అని ఇయ్యద్దా?
ఇదే ఇదే ఉన్నది, ఇదే ఉన్నది, ఇదే ఉన్నది, చిన్న చిన్న ఉన్నాయి అక్కడ.
ఇగో ఆలుగడ్డ, ఆ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మరి సబ్బు నూనె ప్యాకెట్ అప్పుడే తేలేదా? ఇప్పుడు పట్టుకొస్తారా మళ్ళా?
వాళ్ళు ఇయ్యలేదు. వాళ్ళు అన్నారు కదా తర్వాత రాప అన్నారు.
నీ అమాయకత్వాన్ని చూసి అంటాను, మరి నిన్ను చూసే అంటాను. నువ్వు పోయి ఏమైనా చేస్తావా ఆడ కొట్లల్లో కూర్చొని?
మన ఇద్దరు పోదంతా బండి మీద తోలుతా,
నువ్వు బండి తోలుతా నేను ఎక్కుతారా? నన్ను ఎన్నన్నా పడేస్తావు, కాలు రెక్కలు ఇరుగుతాయి. ఇవరకు అమాయకుడి మోగన్ని చేసుకొని ఇగో ఇట్లున్నా
నన్ను పట్టుకొని కూర్చో.
నిన్ను పట్టుకొని కూర్చుంటా. పెళ్ళ మీద ఏం ప్రేమ బాగానే ఉన్నదిలే గాని
మరి కింద పడితే పైసలు లేవు కదా, మరి హాస్పిటల్ చూసుకున్నానికి మరి మళ్ళీ పదివేలు అవుతాయి.
మరి అవ్వన్నానంటే కాళ్ళ ఇగో ఈ కాళ్ళే బండ్లు బండి అనుకొని నడుచుకుంటా పోయి కూర్చొని వస్తా.
గట్టానకే నీకు తెలియదే. నువ్వు కూర్చో, అంతగా పోయేది ఎందుకు తిడతాను అంతగానం?
నిన్ను నేను తిట్టలేదే, ఉన్న మాట మాట్లాడినా.
నువ్వు అట్లనే మాట్లాడతా ఎప్పుడు చూసినా.
నిన్ను మంచిగానే చూసుకుంటానా. ఇగో నువ్వు
ఇగో నూనె నూనె ప్యాకెట్ తెచ్చినా, ఉల్లిగడ్డ తెచ్చినా, పచ్చిమిర్చి తెచ్చినా.
నూనె ప్యాకెట్ ఎంతకిచ్చిండ్లు? ఈ నూనె ప్యాకెట్ ఎంతకిచ్చిండ్లు?
One forty,
one forty అంటే ఎంత? నేను చదువుకోలే, నాకు తెలియదు.
నూట నలభై,
ఐదు రూపాయలా? ఐదు రూపాయలకి ఇచ్చి నూట నలభై రూపాయలా?
నూ నూట నలభైకి.
మరి అట్లా ఎప్పుడు రాదు. పార్టీ రూపీస్ అంటే ఏ పార్టీ రూపీస్ అనుకున్నా. పార్టీ అంటే ఏ రాజకీయం చేస్తాడో నా మొగడు అనుకున్నా నేను.
ఇప్పుడు ఏం చేస్తా చెప్పు నువ్వు?
ఏం చేస్తా? ఇగో ఆలుగడ్డ టమాటా వండుతా. కాదే పల్లి నూనె తెమ్మన్నా. గీ ప్రియా గోల్డ్ ఎవరు తింటారా? నేను తిననే తిన ఈ నూనె ప్యాకెట్.
నువ్వేగా తెమ్మన్నది, మళ్ళీ గట్ట అంటావు.
నేను పల్లీల నూనె తింటా. నేను ఎప్పుడన్నా ఈ నూనె తిన్నానా? నాకు అసలుగా నచ్చది.
నువ్వు మొత్తం అబద్ధాలు పడుతున్నావు, మొత్తం బూతులు మాట్లాడుతున్నావు, మొత్తం అబద్ధం మాట్లాడుతున్నావు, అన్ని ఒళ్ళెక్క మాటలు మాట్లాడుతున్నావు నువ్వు.
నేను కూరగాయలు తెమ్మంటే గో ఒక సబ్బు తెమ్మంటే గో ఈ సబ్బు సరే సబ్బు కూడా ఇంత దొడ్డు ఇంత లావు మంచిగానే ఉన్నాయి కానీ గో పచ్చిమిర్చి తీసుకొచ్చిన ఇవన్నీ గిట్ల చేసిన గిట్ల మళ్ళీ వాపో నన్ను వెళ్ళిపోమ్మ అగా
నువ్వు వద్దు, నువ్వు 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 పో, నువ్వు తేపో, అంతగా తేపో.
కాదే నీ అమాయకత్వాన్ని చూసే నీకు ఇట్లా ఇచ్చింది ఏంది సామాన్ల సంతలా?
నువ్వు మరి నువ్వే పో, రేపంది పోయింది పో, నువ్వే పో, నేను ఆదుకుంటా.
రేపంచ నేనే పోనా? మరి నువ్వేం చేస్తావే? ఆడుకుంటావా? మరి రెండు అరటి పళ్ళు తెచ్చుకొని తినవన్నా, మరి అవి తిన్నావా?
అయ్యా నేను తినను,
మరి పుచ్చకాయ తెచ్చుకోకపోయినా ఒకటి?
పైసలు లేవు, పైసలు లేవు.
కాదే పుచ్చకాయలు వచ్చినాయి, ఎండపూట అటు ఇటు తిరిగినావు ఒకటి కొనుక్కొని.
పోదంతా ఒకసారి ఒకసారి నిలబడి మా పోదంతా.
నేను నిలబడేడికి రానే, నేను పని పోయి పోయి వచ్చిన.
మళ్ళీ
చెప్పు, నీ అమాయకత్వానికి చూసే ఈ కూరగాయలు ఇచ్చింది గబ్బి గిబ్బి అదోటి ఇదోటి పట్టుకొని రమ్మన్నా.
నాకు ఇలా కాలు నొత్తాన్ని ఎత్తుకో.
మరి కాళ్ళతో నేనేం చేయను? నిన్ను నేను ఎత్తుకోనా? ఎత్తుకొని నడిపియాలా? కాదే బండి మీద నన్నే తీసుకుపోతున్నాను, నిన్ను నేనెట్లా మోయను?
ఏం కాదు,
ఏం కాదా? అవో చూస్తే నా సిగ్గే పోతుంది, నా ఇజ్జతి పోతుంది.
ఏం కాదే.
అయ్యో గిత్త ఎత్తుకుంటూ రానే నీ అమాయకత్వం చల్లకుండా. ఏమైనా అమాయకత్వంగానే ఈ పనులన్నీ చేస్తాను, పైసలు వాళ్ళకి ఎక్కువ ఇచ్చేస్తాను.
ఇగో అన్ని ఇగో అన్ని తెచ్చిన, చిన్న బండి మీద పోయి తెచ్చుకొచ్చిన.
చిన్న బండి మీద పోయి తీసుకొని వచ్చినవా?
నువ్వు నన్ను తిట్టకు, నేను చిన్న పిల్లకన్నా పెద్ద పిల్లకన్నా?
నువ్వా పెద్దోనివే?
పెద్దన్నా.
కాదులే, చాక్లెట్ కొనిస్తే చిన్న పిల్లగానివే.
నీ చాకరీలు తిననమ్మా, నాకు లోపల రెండే పడతాయే.
రెండు పడతాయా? ఇంకా నయ్యం ఒక్కటంటే లేవు కదా. మరి ఏం కావాలి ఇంకా నీకు? పుచ్చకాయ తెచ్చుకోకపోయినావు, పండ్లు తెచ్చుకోకపోయినావు,
నాకు బజ్జీలు కొని రాదే.
మరి అందుకని అంత ఇంత కాదు.
ఊకే అంటావు కదా.
కూర కూరగాయలు తెమ్మంటే
కాదు ఊకే పట్టుకుని అమాయకులు అమాయకులు అంటున్నావుగా.
ఏ నువ్వు తెలియకల్లోని, పెద్ద తెలియకల్లోనివి.
నేనా?
ఆ
ఇప్పుడు చూద్దాంపా అమాయకులు.
ఇక చూసుడే ఉన్నది. బజ్జీలకైనా ఈ మిరపకాయలు తెచ్చింది, మరి బజ్జీలు చేయమంటే చేద్దును కదా, మరి కూరలకని తీసుకొచ్చిన చెప్తాను.
కారం ఉండవా? అలా వాళ్ళే ఇచ్చిర్రు, అయ్యి వాళ్ళే ఇచ్చిర్రు.
మరి నువ్వేం అనలేదా? నిన్ను చూసే ఇచ్చిల్లు కావచ్చు, నీ అమాయకత్వాన్ని చూసే వాళ్ళు ఇచ్చినట్టున్నది ఈ కూరగాయలు.
వాళ్ళు అంటారు కదా నువ్వు మంచోడు కదా పిల్లకై రా అంటారు, అందుకని పోయినా.
వాళ్ళు రా మంచిని పిల్లగాని ఇచ్చిండు, మరి మిగతా చిల్లర పైసలు ఇచ్చిల్లా? మీ చిల్లర పైసలు ఇచ్చిల్లా నీకు?
వచ్చే మంగళం రా ఫస్ట్ అంతా కొత్త కదా అప్పుడు ఇస్తలే అన్నారు. మళ్ళా ఇంక ఇంక యాభై రూపాయలు ఆడనే ఉన్నాయి.
అప్పటి వరకు మరి మిగతా ఏ పైసలు యారా? యాభై రూపాయలు వాళ్ళ మీద పెట్టొస్తావా అని వాళ్ళకి ఇచ్చొస్తావా పైసలు నువ్వు?
నా భార్య నన్ను కదా మా మేడం మస్తు తిడుతుందని చెప్పిన.
వాయో, ఏడవల్లా నిన్ను చూసి నవ్వాలనా, నిన్ను చూసి బాధపడాలనా, నాకెందుకై కష్టము.
మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు చిన్నప్పుడు? అమ్మాయి కట్టానే కదా నేను.
అప్పుడు ఇవన్నీ తెలిస్తే చేసుకోకపోదును, ఏదో అట్లా చేసుకున్నా ఇక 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 ఇట్లా ఉన్నా, ఇక నేనేం చేయను. అమాయకత్వ మొగాన్ని పట్టుకోలే సంసారం వెళ్ళదిత్తాంటిని.
ఇగో ఆలుగడ్డ తెచ్చిన, ఇగో ఇగో ఇక మిరపకాయ తెచ్చిన కుచ్చుతా బాతు.
కూసో, ఎంతసేపు అని నిలబడతావు, కూసో రాదు.
నీకు నీ కళ్ళు ఎర్రగున్నాయా తెల్లగున్నా చూస్తావు
ఎలా నా కళ్ళలో గుచ్చుతావా? పని పోయేస్తే ఎండలా వంద రోజుల పని పోయేస్తే నా కళ్ళు ఎర్రగుండా పోతే తెల్లగుంటా. ఏ ఎండలో పోయి పోయి వచ్చినా ఏమన్నా కూరగాయలు దేపా అన్న, ఇంకా నా అయ్యం కళ్ళలో పెట్టినట్టు నా కళ్ళు మాటలు మాడతాయి.
కొంచెం.
ఇగో ఈ కూరగాయలతోనిగా
అప్పుడప్పుడు అప్పుడప్పుడు పెట్టమంటే ఒక కోపం వచ్చి పెడతా పడి ఇప్పుడు
నీ కళ్ళల్లో పెడతాను లేని కారము.
నాకా ఇంకా నీ గిలగిల కొట్టుకుని అందరు అంటారు, అందరు ఊరుకొస్తారు మన ఇంటికి నాకు కారం పెడితే.
మరి లేకపోతే నువ్వు గిరగిర కొట్టుకుంటే నేను కూడా గిరగిర కొట్టుకున్నా కదా. కండేది ఇటు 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 అంటాను.
ముందు కూర తింటా ఆకలి.
కూర ఆలుగడ్డ టమాటా
మధ్యాహ్నం పువ్వు తినలేదు.
ఏబా తిన్నా తిందాం పై కదా. నేను ఇంట్లో కన్నా పోయి ఇక కూరన్నా వండుతా. ఏబా
నన్ను నన్ను ఎప్పుడు చిన్నప్పటి నుంచి పెళ్లి చేసుకున్నా మంచుకున్నది నేను.
నువ్వు మంచిగానే ఉన్నావు, మంచిగా ఉన్నావు, అమాయకత్వం మంచిగా ఉన్నావు.
మన ఎత్తుకో ఒకసారి ఎత్తుక.
అన్న వల్ల కాదు నిన్ను ఎత్తుకోవడం కదా.
ఎందుకు ఎత్తుక?
ఇక కూర వండుతాయి కదా, ఎత్తుకోను కదా కదా.
నాకు బండి కొని.
ఆ బండి కొనిస్తా, బండి తోలుతుంది కదా కదా. ఏ పోదు.
మనకు చిన్నప్పుడు పెళ్ళి అయింది,
అవును, చిన్నప్పుడే పెండ్లి అయింది ఇద్దరికి.
నేను పెద్దను కాదు.
నువ్వు చిన్న పిల్లగానివే, ఇంకా నిన్ను మంచిగానే చూసుకుంటా. ఇంకా పోయి నిన్ను కొత్తను, నిన్ను తిత్తను, నిన్ను కొత్తను.
నన్ను కొడతారు కదా, నన్ను గిట్లాను.
ఇక నువ్వు చాలా మంచివాడివి. సరే ఓకేనా?
ఇంకా నాకు చెప్పు,
మా ఆయన మంచోడే, ఇక చాలు, మంచోడే మా ఆయన, ఎవరిని ఏమనడు.
గిలికి చెప్పు, మా ఛానల్ లైక్ చేయని చెప్పు. మళ్ళీ చెప్పు నువ్వు.
సరే చెప్పుతలే. మా ఛానల్ మంచిది, భర్త నా భర్త అమాయకత్వం అని మంచిగా ఒక వీడియో తీసిన చూడండి ఫ్రెండ్స్, మంచిగా చూసినా మాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్లకు.
మేము మంచిగా తీసినామా చిన్న పిల్లగాళ్ళక?
బాయ్.
ఏమో మా మిస్సెస్ ఈమె, అందుకని మంచిగానే మేము ఉంచుకుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సరే, అన్ని చేసినాం, మంచిగా కదా. ఇక పోదంతా చిన్న సైకిల్ కొనిస్తా.
చిన్న సైకిల్ కొని ఇస్తా నాకు. అబ్బా.
సరే.